Aluminium గిన్నెల్లో వండటం వల్ల ఏమవుతుంది? మనం తినేది ఆహారమా లేక నిశ్శబ్ద విషమా? మన వంటగదిలో రోజు వాడే అల్యూమినియం పాత్రలు, ఆ గిన్నెలో కూర వేసి వండినప్పుడు మనకి వాసన బాగా అనిపిస్తుంది. కానీ నీకు తెలుసా, అదే కూరలో కొంచెం విషం కలుస్తుందని? ఈరోజు మనం ఈ వీడియోలో అల్యూమినియం పాత్రల్లో వంటలు చేస్తే మన శరీరంలోకి ఏం వెళ్తుంది, ఎలా వెళ్తుంది, అనారోగ్యానికి ఎలా గురవుతాం మనం అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇలాంటి వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం రండి. Aluminium ఇది తేలికగా చౌకగా దొరుకుతుంది. అందుకే ప్రతి ఇంట్లో దాదాపుగా ఇదే గిన్నెల్ని వాడుతుంటారు. కానీ ఈ మెటల్ ఒక పెద్ద మోసగాడు లాంటిది. బయటకు మెరిసిపోతుంది, కానీ లోపల మన ఆరోగ్యాన్ని నెమ్మదిగా నాశనం చేస్తుంది. టమాటా, నిమ్మరసం, దాహి లాంటి వంటలు చేసినప్పుడు టమాటా, నిమ్మరసం, దాహి లాంటి పదార్థాలు ఎసిడిక్ నేచర్లో ఉంటాయి. ఇవి అల్యూమినియం పాత్రలో రియాక్షన్ అయ్యి చిన్న చిన్న అల్యూమినియం ముక్కలు కూరలో కలుస్తాయి. మనం అవి తెలియక తింటాం. కానీ రోజు ఇలా జరిగితే మన శరీరంలోకి అల్యూమినియం ముక్కలు చేరిపోతాయి. మొదట మనం ఏమి గమనించం, కానీ నెమ్మదిగా అది మన మెదడు పైన ప్రభావం చూపుతుంది. సైంటిస్టులు చెప్పినట్లు అధిక అల్యూమినియం బాడీకి memory loss, confusion, even Alzheimer's లాంటి సమస్యలు వస్తాయి. మన పిల్లలు తినే ఆహారంలో కూడా ఇదే విషయం ఉంటే అల్యూమినియం పాత్రల్లో వండిన ఆహార పదార్థాలనే మన పిల్లలకు కూడా ప్రేమగా తినిపిస్తాం. కానీ అన్నోయింగ్లీ పాయిజన్ ఫీడ్ని ఇస్తున్నాం. ఇది మన తప్పు కాదు, మన అవగాహన లోపం. మరి అల్యూమినియం పాత్రల్లో రైస్ వండొచ్చామని మీకు డౌట్ రావచ్చు. అల్యూమినియం పాత్రల్లో అన్నం వండడం వల్ల పెద్ద ప్రమాదం ఉండదు, ఎందుకంటే రైస్ ఎసిడిక్ నేచర్ని కలిగి ఉండదు. అలా అని అల్యూమినియం ముక్కలు చేరవని కాదు, తక్కువ మోతాదులో మాత్రమే చేరుతాయి. కానీ ఎసిడిక్ నేచర్ని కలిగి ఉన్న పదార్థాలని అల్యూమినియం పాత్రల్లో వండడం వల్ల ఎక్కువ అల్యూమినియం ముక్కలు మన శరీరంలోకి వెళ్తాయి. ఇక సొల్యూషన్ ఏంటి? చవక కోసం మన ఆరోగ్యాన్ని సాక్రిఫైస్ చేయవద్దు. రా అల్యూమినియం పాత్రల్ని అవాయిడ్ చేయండి. స్టెయిన్లెస్ స్టీల్, హార్డ్ అనోడైజ్డ్ లేదా క్యాస్ట్ ఐరన్ పాత్రలని వాడండి. ఇవి food safe and long lasting. మనం డబ్బు సేవ్ చేయడానికి అల్యూమినియం తీసుకున్నాం, కానీ మన ఆరోగ్యాన్ని ఖర్చు చేస్తున్నాం. గుర్తుంచుకోండి, మంచి పాత్ర మన ఆరోగ్యాన్ని రక్షిస్తుంది. తినేది శుద్ధమైతే మన బాడీ బలంగా ఉంటుంది, మన ఆరోగ్యం ఆరోగ్యకరంగా ఉంటుంది. ఇలాంటి హెల్త్ అవేర్నెస్ వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మా వీడియోస్ అన్ని కూడా మీ యోగక్షేమాల కోసమే చేస్తూ ఉంటాం. మా వీడియోస్ అన్ని మీకు బాగా ఉపయోగపడతాయి. ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేయండి. స్టెయిన్లెస్ స్టీల్ వెజల్స్ కు సంబంధించిన లింక్స్ డిస్క్రిప్షన్ లో ఇచ్చిన అవి బెస్ట్ డీల్స్. ఒకసారి ఆ లింక్ ను క్లిక్ చేసి చెక్ చేయండి. స్టెయిన్లెస్ స్టీల్ వెజల్స్ పాత్రలు మీకు కావాలంటే ఆ లింక్ ద్వారా కొనుగోలు చేయండి. మీ ఆరోగ్యాన్ని కాపాడే పాత్రలు మీ ఇంటికి వస్తాయి. మాకు సపోర్ట్ గా ఉంటుంది ఆ లింక్ ద్వారా కొనడం వల్ల. మాకు సపోర్ట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో వీడియోతో మీ ముందుంటాను.